చంద్రబాబుకు మరో షాక్, Purandheswari కి AP BJP పగ్గాలు. బీజేపీ జాతీయ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడికి మరో షాక్ ఇవ్వడానికి సిద్ధపడినట్లు చెబుతున్నారు. చంద్రబాబుకు షాక్ ఇవ్వదలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలిగా దగ్గుబాటి Purandheswari ని నియమించే అవకాశాలున్నట్లు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీకి పెద్ద దిక్కుగా ఉన్న ఎం Venkaiah naidu ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపికయ్యారు. దీంతో బీజేపీ రాష్ట్ర నాయకులు రెండుగా చీలిపోయారు. Venkaiah naidu వర్గం ఒకటి, వ్యతిరేక వర్గం మరొకటి తయారై అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. Venkaiah naidu ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం లాంఛనమే. ఆయన విజయం సాధించడానికి అవసరమైన బలం ఎన్డీఏకు ఉంది. దీంతో ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు దూరం కావచ్చు. Venkaiah naidu ఉపరాష్ట్రపతిగా వెళుతుండటంతో ఆయన మిత్రులు విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు కంభంపాటి Haribabu స్థానంలో పార్టీ కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేస్తారంటూ బీజేపీలో ప్రచారం సాగుతోంది. చంద్రబాబుకు దూరం జరగాలనే ఉద్దేశంతోనే బీజేపీ క్రియాశీలక రాజకీయాల నుంచి వెంకయ్యనాయుడిని తప్పించినట్లు చెబుతున్నారు. హరిబాబును కూడా అధ్యక్ష స్థానం నుంచి తప్పిస్తే చంద్రబాబుతో పూర్తి స్థాయిలో తెగదెంపులకు సిద్ధపడవచ్చునని బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. చంద్రబాబుతో స్నేహం కొనసాగించాలనుకుంటే మాత్రం హరిబాబును అధ్యక్షుడిగా కొనసాగిస్తారని సమాచారం. ఎమ్మెల్సీ Somu veerraju, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి రేసులో ఉన్నట్లు ఇటీవల ప్రచారం కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు నర్సాపురం ఎంపీ గోకరాజు గంగరాజు పేరు తెరపైకి వచ్చింది. తెలుగుదేశం పార్టీతో తెగదెంపులు చేసుకోవాలనుకుంటే మాత్రం దగ్గుబాటి Purandheswari ని పార్టీ అధ్యక్షురాలుగా నియమించవచ్చునని చెబుతున్నారు. అదే సమయంలో హరిబాబును నొప్పించకుండా చూడాలని అనుకుంటున్నారు. ఆయనకు కేంద్రంలో మంత్రి పదవి ఇవ్వవచ్చుననే ప్రచారం సాగుతోంది. Venkaiah naidu ఉపరాష్ట్రపతి కాబోతున్నారని తెలిసిన తరువాత ఆయన అనుకూల వర్గం ఆనందపడింది. అయితే తమకు రాష్ట్రంలో క్రియాశీల రాజకీయాల్లో తమకు అండదండలు కరువవుతాయనే ఆందోళనకు గురవుతోంది. వ్యతిరేక వర్గం ఆనందపడుతోంది. ఈ సమయంలో చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉన్న బీజేపీ నేతలు పార్టీ పగ్గాలు తమ చేతుల్లోకి తీసుకునే ప్రయత్నాలకు శ్రీకారం చుట్టినట్లు చెబుతున్నారు. ఇందులో భాగంగానే Purandheswari పేరు తెర మీదకి వచ్చినట్లు చెబుతున్నారు. వచ్చే నెల పదకొండవ తేదీ తర్వాత రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి ఎంపిక జరుగుతుందని, అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన మరికొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారని అంటున్నారు. ఇది Amith shah వ్యూహం ప్రకారం జరుగుతుందని చెబుతున్నారు. ఆర్ఎస్ఎస్ కారణంగానే వెంకయ్యనాయుడిని క్రియాశీలక రాజకీయాలకు దూరం చేయాలనే నిర్ణయాన్ని మోదీ, Amith shah తీసుకున్నారని అంటున్నారు. సోదరి Purandheswari అంటే మాజీ పార్లమెంటు సభ్యుడు ఎన్టీ రామారావు కుమారుడు నందమూరి హరికృష్ణకు ఎంతో అనురాగం. ఆమె బీజేపీ పార్టీ పగ్గాలు చేపడితే హరికృష్ణ మద్దతు కూడా పొందడానికి వీలవుతుంది. అదే సమయంలో హరికృష్ణ కుమారుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రచారానికి ముందుకు రావచ్చు.
తాను తెలుగుదేశం పార్టీతోనే ఉంటానని జూనియర్ ఎన్టీఆర్ పలుమార్లు స్పష్టం చేశారు. అయితే పరిస్థితులు మారితే Purandheswari కి మద్దతుగా ఆయన ముందుకు వచ్చే అవకాశాలు లేకపోలేదని అంటున్నారు. చంద్రబాబుతో తెగదెంపులు చేసుకోవాలని బీజేపీ అధిష్టానం గట్టిగా నిర్ణయం తీసుకుంటే Purandheswari పార్టీ అధ్యక్షురాలు కావచ్చని అంటున్నారు. ఆమెను అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే ఎన్టీ రామారావు ఇమేజ్ కూడా తమకే ఉపయోగపడుతుందని బీజేపీ నాయకత్వం భావించవచ్చు. ఎన్టీఆర్ ఇమేజ్ను వాడుకోలేని స్థితిని చంద్రబాబుకు కల్పించవచ్చునని అంటున్నారు.